Welcome to my channel Bhavani ladies world. ఈ రోజైతే నేను అమ్మో ఆర్కే వ్లాగ్స్ నుండి నేనైతే ఒక ఐటెం తెప్పించాను. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. నేనైతే Instagram page MNS traditional store నుంచి ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఐటెం వచ్చింది. అది ఎలా వచ్చిందో ఇప్పుడు వీడియోలో ఓపెన్ చేస్తాను చూడండి. నేను ఇంతకుముందు వీడియోస్‌లో చెప్పాను కదా! విలేజ్ స్టైల్‌లో వంటలు చేద్దామనేసి నేను మా ఊర్లో కూడా కిచెన్ అనేది రెడీ చేసుకున్నాను కదా! అక్కడైతే ఈ వంట పాత్రలు అవసరమని నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. చూడండి, కొన్ని వంట పాత్రలు ఆల్రెడీ నా దగ్గర మట్టివి ఉన్నవి. ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే మంచిగా క్వాలిటీ ఉన్నాయని తెలిసి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నేను చాలా వీడియోస్‌లో రివ్యూస్ చూసైతే ఇవి ఆర్డర్ పెట్టాను. ప్యాకింగ్ అయితే చాలా గట్టిగా మంచిగా చేశారు. లోపల ఐటెం అయితే ఎలా ఉందా అని నాకైతే టెన్షన్‌గానే ఉంది. ఎందుకంటే మట్టి పాత్రలు కదా! ఏవి తగిలినా పగిలిపోతాయి అని టెన్షన్ అయితే ఉంటుంది కదా! ఇవి తీసుకోవాలని నాకు ఎప్పటినుంచో కోరిక ఉంది. ఇంకా నేనైతే ఊర్లో ఇల్లు రిపేర్ చేపించాను కదా! అక్కడైతే కట్టెల పొయ్యి ఉంటుంది. ఇలాంటి పాత్రలైతే ఉపయోగపడతాయని ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మన బిజినెస్ విషయాల్లోకి వచ్చేద్దామా? ఇది చూడండి, ఇప్పుడు ఆన్‌లైన్ బిజినెస్ అనేది చాలా ట్రెండింగ్ అండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఇలా ఆన్‌లైన్‌లోనే చూసి కొనుక్కుంటున్నారు. ఇంతకు ముందులాగా జనాలకి షాపింగ్‌కి వెళ్ళి వెతికి, వెతికి కొనుక్కోవాలన్న ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే తిరగాలి అంటే ఏ ఐటెమ్ ఎక్కడ దొరుకుతుంది అని సెర్చ్ చేయాలి కదా! దానికంటే ఒక మొబైల్‌లో సెర్చ్ చేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. అంతేకాకుండా ప్రతి వాళ్ళు నమ్మకంగానే సేల్ చేస్తున్నారు. ఇంకా మనకంత ఇబ్బంది ఎందుకని జనాలు కూడా రోడ్లెంబడి తిరగడం బంద్ చేసి ఇలా ఆన్‌లైన్‌లో, ఫోన్‌లో వెతుక్కోవడం మొదలుపెట్టారు. ఇంతకుముందు ఇది సిటీ కల్చరే ఉండేది. ఇక కరోనా టైం నుంచి ఇక అందరూ కూడా మొబైల్ వాడడం నేర్చుకున్నారు. అందరూ కూడా ఇలా ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకోవడం నేర్చుకున్నారు. అందుకే ప్రతీదీ కూడా ఆన్‌లైన్ అనేది చాలా ట్రెండింగ్ అయిపోయింది. అందుకే ఎవరైనా లేడీస్ మీ దగ్గర ఏదైనా కెపాసిటీ ఉండి ఏదైనా ఐటెమ్ తయారు చేయగలిగితే ఇలా ఆన్‌లైన్‌లో అయితే సేల్ చేసుకోవచ్చు. నేను కూడా ఆన్‌లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. కాకపోతే నా బ్యాంగిల్స్ అయితే కాదండి. నా బ్యాంగిల్స్ అయితే నేను నా షాప్‌లోనే సేల్ చేసుకుంటున్నాను. ఇంకా పచ్చళ్ళు, కారము, పసుపు ఇవైతే ఆన్‌లైన్‌లో సేల్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ ఫుడ్‌కైతే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. క్వాలిటీ ప్రొడక్ట్ ఉంటే ఏదైనా సరే తీసుకుంటున్నారు. అందుకే నేనైతే క్వాలిటీ ప్రొడక్ట్ అయితే నేను ఆన్‌లైన్‌లో సేల్ చేద్దామని అనుకుంటున్నాను. అందులో ఫుడ్ ఐటెమ్ కదా! క్వాలిటీ ఉంటే ఎవరైనా తీసుకుంటారు అనే నమ్మకం అయితే నాకుంది. నేను షాప్‌లో కూడా ఆల్రెడీ సేల్ చేస్తున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా! షాప్ కూడా పెద్దగా స్టార్ట్ చేద్దామని. నాకు 2 ఇన్ 1గా యూజ్ అవుతుంది. ఆన్‌లైన్ సేలు ఉంటుంది. నేను షాప్ కూడా పెడతాను కాబట్టి నా షాప్‌లో కూడా సేల్ ఉంటుంది. ఇలా అయితే అనుకుంటున్నాను కానీ షాప్ స్టార్ట్ చేయడానికి నాకు కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా! నా షాప్ కూడా బిజీగా ఉండటం వల్ల నేనైతే ఏమీ పని చేయలేకపోతున్నాను కొత్త షాప్ గురించైతే. ఆన్‌లైన్ సేల్ స్టార్ట్ అవ్వగానే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. అంతేకాకుండా ఇప్పుడు మిరపకాయలు కూడా వస్తున్నాయి. కొత్త మిరపకాయలు మంచివి సెలెక్ట్ చేసుకొని అయితే పట్టించాలి కదా! ఇంకా నేను ఆ పనిలో కూడా ఉన్నాను.
చూడండి, మట్టి పాత్రలు వచ్చాయి, చాలా బాగున్నాయి. నేనైతే 3 పాత్రలు అయితే ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి, వాళ్ళైతే ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. బబుల్ ప్యాక్లో చేశారు, దాంట్లో పేపర్స్ పెట్టారు. ఏమీ బ్రేక్ అవ్వకుండా చాలా బాగా వచ్చాయి. ఇంకా మట్టి పాత్రలు వచ్చాయి కదా, వెంటనే వంట చేసుకోవచ్చు అనుకునేరు. దీనికి ప్రాసెస్ కూడా ఉంటుంది. వెంటనే అయితే స్టవ్ మీద పెట్టి వంట చేయకూడదు. వీటిని ఎలా క్లీన్ చేసుకొని వాడుకోవాలో వీడియోలో చూపిస్తూ ఉంటాను. త్వర త్వరగా క్లీన్ చేసుకొని త్వర త్వరగా రెడీ చేసుకొని నేనైతే ఊరెళ్ళేసి దీంట్లో వంటలు చేసుకొని తినేయాలనిపిస్తుంది. అలా అని రోజు తినట్లేదని అడుగుతారేమో, ఇలా మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద మంచిగా వంట చేసుకొని నాన్ వెజ్ వండుకొని తింటే అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఊర్లో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, మా అత్తయ్యతో పొయ్యి కూడా వేయించుకున్నాను. ఇంకా వెళ్ళి వంట చేసుకొని తినేయడమే. ముందైతే ఈ మట్టి పాత్రలన్నింటినీ క్లీన్ చేయాలని చెప్పాను కదా, అవి కూడా వీడియోస్ చేస్తాను. ఎలా క్లీన్ చేసి ఎలా వాడుకోవాలి అనేది కూడా నేను వీడియో చేస్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.